రాత్రి 12 గంటలు ఎత్తాడు.
లేస్తాడు.
12 గంటలు వేసి దగ్గర బిడ్డ అంటాడు.
లేచి
ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు.
నిన్న ఇంకా ప్రేమ కూడా.
ఫుల్ ప్రేమ. ఆయన సంబరం ఉన్నప్పుడు సారికాకి
అబ్బో నిన్ను ఆయన సంబరపడతాడు.
ఫుల్ సంబరం. నేనంటే ఇక ముద్దుగా అయితే నాకు అద్ద
మొన్ననే దుద్దలపల్లి కాడ గద్దో గద్దో గద్ద అన్నది లంచముండ ఇంకోటి అన్నది. నువ్వు అనిపించంగా నాకు
అంటాడు. నాకు అద్ద
మళ్ళీ.
అయ్యో ఎంత రంగుల పిండవమ్మా, నా ఎదరు ముకెక్కిన కొమ్మ. అయ్యో ఎంత రంగుల పిండవమ్మా.
లే లే నీ అవ్వ గొర్రెల మేకపోతే మొత్తున్నాడు మొత్తుకుంటావు.
ఎవరో ఉండే అది ఆ రత్నగిరి కాడ.
కానీ ఒక మాట దొరసాని పక్క పండుకుతున్నావు, ఉయ్య ఉయ్య కుయ్య కుయ్య అంటున్నావు. గా మంచాన్ని వాడపోయి దొరసాన్ని మంత్రాన్ని తీసుకొద్దాంపా.
తీసుకెళ్తావా? కానీ అవిలిసి వెళ్ళిపోతాం దాచి పెడతాం ఆ కాంతలైనా మంత్రసాని వాడల్ల బయలు వెళ్ళి రావట్టినా గల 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 గల
దొరసాన్ని రెడీ అయితే గజ్జల బండి గల్లు జోడు బోరు గల్లు జోడు వేరినట్టి జిల్లా జోడు తెలంగాణ జోడు
కాకతీయులు కాకతీయులు కోట రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కాడ మధురమయోడు
విద్యాతోన వింతలు జోడు
కాజీపేట జంక్షన్ యోడు
కాలేజీగా కళాజోడు వెయ్యి స్తంభాల గుడి జోడు రామ పాసిల పాలన జోడు
గల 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 గజ్జల బండి గల్లు తోడు ఓరు గల్లు తోడు నాటి కాకతీయులేలి నటి జిల్లా యోడు తెలంగాణ యోడు.
గజ్జల బండి
శివాలుగా శివ సత్తునియోడు సిందేశ్వర సందనియోడు ఐలవి మల్లన్నయోడు సమ్మగా సారయోడు. మానుకోట మా నర్సంపేట చేర్యాల దూరబడ్డ కరులను తరిమి కొట్టిన వీర బైరల పల్లెయోడు. గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు ఓరు గల్లు తోడు నాటి కాకతీయులేని నట్టి జిల్లాయోడు తెలంగాణ యోడు.
అది కాకతీయులేనట్టే జిల్లాలోడా తెలంగాణలోడా.
చెల్లె గల్ల గల్ల రాబడితే ఉన్న ఇండ్లు దాటిపోబడుతుంది.
అక్క
ఆగా ఇదే మంత్ర
గివేన మంత్రసాని కొంపలు.
మంత్రసాని కొంపలు అన్నాం అనుకో, తాటికల్లలో నేను వంగ వ్యక్తి నీ మక్కలు అంటారు.
అంటే ఏమనాలి మరి?
అరే మంత్రసాని వాడలనాలే, అనరాకపోతే ఇంట్లో అనాలే.
నాకు సానిగా ఇల్లులు అనరాదే.
ఇదేనంటావు నువ్వు సానిగా ఇక ఎప్పుడు మోటేవారైనా మన వారం సాని నేర్చుకో. ఇక చెల్లి కానీ ఒక మాట నేను పిలుస్తా, నేను పిలిచినాక నువ్వు నేర్చుకో, మళ్ళీ నేర్చుకో, మళ్ళీ నడువు ఉన్నవారవా గదగదలచ్చమ్మా.
సరే నువ్వే వీలు. ఓకే సరే. సరే.
మాకు మైక్ ఎందుకు, ఆ మైక్ చాలదా? ఇరా ఇరా ఇరా.
ఓ ఏమంటివే అర్థ పడుతువా ముండలాలా?
ఇగో మేము దొరసాని కింద ఉన్న దాచోళ్ళం. ఆమె దేవుని ఆపద గడిలో ఉన్నది, నిన్ను ఏ విధంగా దొరకపోదాని వచ్చినామమ్మా.
ఓ మీ బొత్తాలు పోర్రేనే, మీ బొత్తాలు తీరయ్యా, మీ కాళ్ళు కొంచెం గడ్డ పెట్టి గుడ్డలు కప్ప ఆపరేషన్ ఆపరేషన్ ఇద్దరు గంట మీ బొత్తాలు పోర్రవాడ.
మా బొత్త చూసుకుంటేనే నీకు 12,000 పుల్లు బట్టలు ఇస్తారు. మా బొత్త లేకపోతే నీకు ఎవరైనా ఇస్తారా?
అంతే.
నిన్నొక్కనాడు మేము వెళ్ళమ్మ పట్టణానికి కిరీటి నేను పోతేనే ఇంకో దాంట్లో బ్యాగ్ ఇచ్చిన నువ్వు. మేమిద్దరు లేకపోతే నీకు ఇక్కడ లంచం ఉండరా?
నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడా,
ఏ
అబ్బో
దా దా ఏ ఓ లచ్చమ్మ గిట్టున్నావే, మేము గిట్టున్నాం గిట్టున్నాం. వాడు శిల్పగాడు చేస్తాడు, వాడు శిల్పగాడు. ఎరా ఎరా ఎరా.
ఎందుకు
అరే ఆ ఇటుకల పడావు.
ఏం పని కలగా?
ఓ ఇట్లా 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 దీని బ్యాలెన్స్ అవుట్ అయ్యింది.
అత్త
లచ్చమ్మ, ఓ లచ్చమ్మ, నువ్వు మరి కాన్పు చేస్తావా?
ఓ బిడ్డ, ఈ కాల కాల కనిపిస్తా బిడ్డ.
కలకల ఎడతావా?
దూరం అప్పుడప్పుడు బేరింగ్ బతుకుతాయి బిడ్డ, బేరింగ్ బతుకుతాయి.
అప్పుడప్పుడు కానీ నువ్వు కాన్పు నేను ఆకలి నమ్ముతలేను. ఆగు ఆగు ఆగు, వస్తాను చేయలేదు, ఆగు ఆగా.
ఎందుకంటే
అయితే నువ్వు దొరసాని కాన్పు చేయాలమ్మా.
చేస్తా బిడ్డ.
ఏం చేస్తావు? ఈ తల్లినే తప్పుద్దా పిల్లని తప్పుద్దా? రమ్మని కానడు మంత్రసాని తీసుకొని దాచి బిడ్డ ధర్మకాంత చూడవమ్మా, మంత్రసాని తీసుకున్నారా?
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనారి, రోజు ఉంటే రోజా పువ్వే నా గజ్జల బోనారి. రోజు రోజు అవ్వతోడు కానీ పువ్వులు ఎక్కడ తెచ్చిందో కానీ ఓ జాతరలో చిలకల దండలు ఊలాడతాయి చూడు, గట్ల ఊలాడతాయి. మనసులో బీరా
మీరా నా గజ్జల బోనారి, మారమల్లె పువ్వులమ్మ నా గజ్జల బోనారి.
వాడాలు వెళ్ళినారా
నా గజ్జల బోనారి, మేడలు దాటినారా నా గజ్జల బోనారి.
లోగిల్లో.
నా గజ్జల బోనారి.
అరరరరరర అమ్మవారు దేవని ఎలగారా వచ్చిన మంత్రసాని తల్లినో బాధపడగానే మంత్ర ఎలక అందించింది. బాధపడవు బిడ్డని బంధు కూసున్నదమ్మా అమ్మవారు దేవనీలకు. అయ్యో అరుణ మాదే ఓ ఎలకు మహారాజా, అరరే ఎలకు మహారాజో రాజకుమారాజా, అయ్యో రాజకుమారాజో ఎలకు మహారాజా. కడ గాతల పెట్ట ఎర్రని కడ ఎత్తని కొమ్మ తెల్లని కడ ఎచ్చని కొమ్మ బియ్యమంటి పల్లానైనా పిండివాడ కొనకనబట్టే ఏనా ఉంటా ఏనాడు వరగా కాలో ఉంటా నేనే ఉడితే కుంటి పిండ నన్నే అందు నెయ్యి గుంట నేనే ఉడితే తొంటా పిండ నన్నే అందు ముక్కు గుంట నేనే ఉడితే ముక్కుడి పిండ నన్నే అందు బాలుడు ఉంటే డీగడ లోపాల, బాలుడు ఉంటే డీగడ లోపాల, ఇయ్యా పూయల మామిళ్ళరా పూతలు పట్టేనా, అయ్యో కాయల మామిళ్ళరా కాదలు పట్టేనా, చేతులు బాలుడు ఉంటే డీగడ లోపాల, ఇయ్యా ఇడమ కాలు తల్లి ఎన్నుకుదన్నేనా, అయ్యా కుడి కాలు తల్లి నవ్విదన్నేనా, బంతోలే గా బాలుడైతే రా మాయమ్మ అమ్మ బంతోలే గా బాలుడైతే రా, అయ్యా బాలుడన్నా రాజమనతేనా, అయ్యో కన తల్లి మోర్చాలు ఎందేనా మాయమ్మ, కన తల్లి మోర్చాలు ఎందేనా.
ఎవరెవరో కలదు దాచి బిడ్డలు ధరణగండాలు బాలున్నారా ఎత్తుకున్నారు. అయితే ఆనాడు 3 గడియలకు మూర్తి కలుపుకున్నది ఎవరు? దేవనీల. తల్లి మీద మైల వాపలే, కొడుకు మీద మైల వాపలే. 60 ఏళ్ళకు దగ్గరకు వచ్చినాక ఆమె కానుపు కలిగింది. దాచిలారా, నేను ఎదురు చూడంగా ఎదురు చూడంగా నాకు కానుపు కలిగింది. 60 ఏళ్ళ దగ్గరకు వచ్చిన కానుపు కలిగింది. నా గర్భాన కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందని అడిగింది దేవనీల. అప్పుడు ఆ దాసోళ్ళు అన్నారు, అమ్మా దేవనీల, నీ గర్భాన చక్కని కొడుకు పుట్టిండమ్మా అన్నారు. అన్నప్పుడు దేవనీల అన్నది, దాచిలారా, నేను ఎదురు చూడంగా ఎదురు చూడంగా నాకు కానుపు కలిగింది. దాచిలారా, నా కొడుకును ఒక్కసారి బాబాకి ఏండ్రి, నా కొడుకును చూసుకుంటా అన్నది. అన్నప్పుడు ఆ దాసోళ్ళు తల్లి మీద మురికి తల్లి మీద ఉన్నది, కొడుకు మీద మురికి కొడుకు మీద ఉన్నది. ఆనాడు చూసినావా, ఆ మురికితో ఉన్న కొడుకును తీసి తల్లి ఒడిలో ఏ చిల్లు కొడుకునా.
అరెరెరే, ఆ తల్లి దేవనీలగారా ఓ అమ్మా, మురికిలోన ఉన్న కొడుకునా
ఏం కాదు.
మరి మురికిలోన ఉన్న కొడుకును ఆ కళ్ళ చూసింది దేవనీల. మురికిలో ఉన్న కొడుకు ఎట్లున్నాడయ్యా? పొడిసేడి పొద్దుగోల మెరగడి దిగవోల పున్నాపు వెన్నెల పూసిన తంగడు 66 వర్షరేఖలు 36 చంద్రరేఖలు, కాళ్ళు కరక దోసకాయల బొమ్మల సింగిడీలు, కళ్ళు కలవరేకులు, సూర్యుడాను ఒడవకు నేను ఒడచనన్నట్టు ఆ మురికిలోన ఉన్న కొడుకును మురిసి ముద్దులాడింది. అమ్మ రెండు కళ్ళు ఓవటే ఓ దేవుడా, అయ్య రెండు కళ్ళు ఓవటే ఓ దేవుడా, అమ్మవారు దేవనీలా దేవనీలా, అమ్మా మురికిలోన ఉన్న కొడుకును మురిసి ముద్దులాడితే దేవనీల రెండు కళ్ళు పోతంటే వవ్వలాలా, ఇదేమి చిత్రం ఇదేమి కలమాయా, నా గర్భాన కొడుకు లేరు నా గర్భాన బిడ్డ లేరు అని మేము మునగని గుండం లేదు మొక్కని గుడి లేదు. మొక్కంగా మొక్కంగా కోటి నోముల బలాన ఒక్కగాన ఒక్క కొడుకు పుడితే మురికిలోన ఉన్న కొడుకులు మురిసి ముద్దులాడితే అవు నా రెండు కళ్ళు వాయనే అమ్మా.
అయ్యో కళ్ళు వేన తల్లినమ్మా ఓ దేవుడా, చేతిలో ఉన్న కొడుకును ఏనాడు అగ భూమి పైన వేసింది. అమ్మా ఇదేమి చిత్రం, ఇదేమి కలమాయా, నా రెండు కళ్ళు వాయనాని చేతులున్న కొడుకును ఏనాడు జారి కింద ఎత్తే కింద పడ్డ కొడుకు కేవ కూతలు పెడతాంటే అన్ని ప్రేమల కన్నా అవో కన్న తల్లి ఏనాడు ప్రేమ గొప్పదాట. నా కొడుకు కింద పడ్డడు, నా కొడుకు ఏడతందాని అయ్యో ధరణి పైన కూలినాదే అవ్వలారా, అమ్మ ధరణి పైన కూలినాదే అవ్వలారా. ఎక్కడున్నాడు నా కొడుకు ఎక్కడున్నాడా అని భూమి మీద ఏనాడు శైలేసి ఆ కొడుకును వెతుకులాడుతంటే కొడుకు దొరుకుతలేడు. ఓ కొడకా నీ పేరన్న పెట్టలేదురా, నా ప్రేమ తీరలేదురా కొడకా, నన్ను అమ్మానిలో పోతివి, నా ఆశ తీర పాయర కొడకా అని అయ్యో వల్ల వల్ల ఎడతదమ్మా ఓ దేవుడా. అయ్యో కా తల్లి దేవనీలా దేవనీలా, కళ్ళు వేణ తల్లి వల్ల వల్ల ఎడతంటే కళ్ళల్ల 7007 పూట్ల ఎములు కనబడతా ఉన్నారమ్మా. అయ్యో 7 పూట్ల ఎములమ్మా ఓ దేవుడా, తల్లి కళ్ళగాన వాడా వాటెనమ్మా. ఓ నాయనా ఈ కళ్ళు వేన తల్లి కళ్ళల్ల కనబడతల్లు నానా. అయ్య మీరు ఇంతకు మీరెవ్వరంటే వచ్చిన యమధర్మరాజన్నాడు. ఓ బిడ్డ నేను ఎవరిన కాదు, నేను యమపురి ఏలేటి వాణ్ణి, నా పేరు యమధర్మరాజు బిడ్డ. నీకు భూమి మీద నూకల కరవైన రావే బిడ్డ ఏనాడు యమపురి వన్నడమ్మా. అయ్యో నాన్న రావే నాన్న, నా యమధర్మరాజా రాజా సావన్న మాట నోటికేలా వచ్చే. ఓ నాయనా యమధర్మరాజా నీకు సావన్న మాట నీ నోటికెట్ట వచ్చింది నానా. నాకు 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డ లేరు నానా. నీకు సావన్న మాట నీ నోటికెట్ట వచ్చింది నానా. ఇలా చనిపోయిన వారు ఎవరు కనబడతల్లయ్యా, గియాల వెంగల వారి ఇళ్ళల్లా గాత్మగల్ల కనకవ్వ ప్రాణం పోతే ఆమెకు ఎండాది కచ్చిందాకు, బంగారమాది కచ్చిందాకు, అగో ధనమాది కచ్చిందాకు, డబ్బాది కచ్చింద నానా. పోలేక జీవి పొర్లాడేటప్పుడు నా గర్భాన కొడుకులు లేకున్నా, నా గర్భాన బిడ్డ లేకున్నా, నాకు ఉన్నన్ని రోజులు బుక్కడ కూడు పెట్టాలి, చచ్చినాడు నాకు తలకురి పెట్టాలా నీకు అమ్మా గా బిడ్డ భాగ్యవ్వను అగో సాదుకున్న బిడ్డ ఆ బిడ్డను సారి సవరించి పెంచి పెద్ద చేస్తే పోలేక జీవి పొర్లాడంగా గా బిడ్డ పద్మవ్వాది కచ్చిందా. ఓ బిడ్డ పద్మవ్వ, ఓ బిడ్డ.